గొలుసు ఇప్పుడు పుల్లెట్టుపల్లి జతకు గొలుసు చేసిన అబ్బాయి ఏం పేరు బాబు నీ పేరు? సామి. యా స్వామి? రంగస్వామి. స్వామిశేఖర. స్వామిశేఖరకు కుమ్మెత చంద్రశేఖర్ రెడ్డి గారు 1000 రూపాయలు. గట్టిగా చెప్పండి ఒకసారి. అంటే రెప్పపాటు క్షణంలో రాటు తీసేసినాడని చెప్పి అబ్బాయికి 1000 రూపాయలు కన్సలేషన్. కన్ను మూసి తెరిచేలోపే ఆ అబ్బాయి రాటేసే అబ్బాయి కాదు, రెండు పళ్ళ ఎద్దులున్నాయి. మన రెండు పళ్ళు రెండో బహుమతి సాధించిన యాపిలోని కూడా. వెంగళంపల్లి
అన్న దయచేసి అంత సైడ్ వల్ల మంచి కాంపిటీషన్ జత ఈ జత కూడా. నా హోంశాఖ డిపార్ట్మెంట్ సార్ పోలీసు వారు ఎక్కడున్న కోర్టుకు రావాలా దయచేసి. అన్న వాళ్ళు ఇటు చివరి తోలుకుంటారంట, మీరంతా సైడ్ జరగాల.
సరే
నారాయణ హరణ వాళ్ళు ఈ వారు తోలుకుంటారంటే కొంచెం సైడ్ వెళ్ళాలి మీరు సరేనా? ఆ ట్రాక్టర్ కాడ బాబు, ట్రాక్టర్ కాడ మీరు సైడ్ వెళ్ళాలి కొంచెం. లైవ్ ఛానల్ సీన్ ఇతలు పెట్టుకో.
కుడివైపు గిత్త రెండు పళ్ళ నుంచి గత వారం రోజుల క్రితమే 4 పళ్ళకు వచ్చింది. ఆ పూతోకది
ఫుల్గా వస్తుందా? అలా చూసురా ఎంతమంది వచ్చిండ్రు లైవ్లోకి. ఇప్పుడు ఇంతకు ముందు వీడియో తీసావా? One plus, one plus Varsha Ongole Bulls.
ఈ పూటకు ఈ రోజుకు ఆరుపళ్ళ విభాగంలో చివరి జత. ఏ జత అయిపోయిన వెంటనే బహుమతులు సీనియర్స్ రోజే పంపిణీ చేయడం జరుగుతుంది. విజేతలు ఎవరన్నది కూడా ప్రకటించడం జరుగుతుంది. ఈ జత అయిపోయిన వెంటనే చివరి జత. ఈ రోజుతో ఈ యొక్క ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన ముగుస్తాయి. రేపు ఉదయం న్యూ కేటగిరీ విభాగం, 7వ తారీఖున సీనియర్స్ విభాగం. ఆ ట్రాక్టర్ కాడ మీరంతా లోపలి వండిన
మేకల భానుజ గారు, బేతంచెర్ల, నంద్యాల జిల్లా.
శ్రీ సుంకులమ్మ తల్లి ఆశతో మేకల భానుజ గారు, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్న చివరి జతగా మంచి కాంపిటీషన్ జత. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మేకల భానుజ గారు, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్న చివరి జతగా. కుడివైపు ఉన్నటువంటి గిత్తంగా 4 పళ్ళు మాత్రమే.
నాలుగు పళ్ళకు వచ్చి కూడా వారమే అయినది అంతే.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 20 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చిరుత రేసు గుర్రం. గుంటూరు మిరపకాయ గుడ్డ గుడ్డ కూడా కారం ఎక్కువ.
పూర్తిగా టచ్ కావాలా? మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మేకల భానుజ గారు బేతంచెర్ల వారి పోటీలో ఉన్నాయి. రాడనుకున్నావా, రాలేడనుకున్నావా? రావాలనుకున్న మనిషి ఇంటికి వచ్చినప్పుడు
అన్నా
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్ పెట్రోల్ లేకపోయినా మంట మండుతాది పల్లికొండ రంగనాథ స్వామి సన్నిధిలో. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి.
నో అన్నా, నా మీరు ముగ్గురు పక్కన రాండి.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. రాడనుకున్నావా, రాలేడనుకున్నావా? రావాలనుకున్న మనిషి ఇంటికి వచ్చినప్పుడు ఆనందపడాలి కానీ ఆశ్చర్యపోతారేంటి? కాశీ.
పోయాడు, కాషాయమైపోయాడు అనుకున్నావా? వారణాసిలో బతుకుతున్నాడు, వాడి వంశం మార్చుకున్నాడు అనుకున్నావా? అదే రక్తం, అదే పౌరుషం. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మేకల భానుజ గారు బేతంచెర్ల వారి జత పోటీలో ఉన్నాయి. పూర్తిగా టచ్ కావాలా? ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. 15 రౌండ్లు పూర్తి చేస్తే 1000 రూపాయలు కన్సలేషన్ బహుమతి. మేకల రాధాకృష్ణ గారు, ఈర్పాపురం కొత్తపల్లి వారు. పోరాడాలా చివరి సెకండ్ వరకు. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పులివెందుల పుల్లంగల్ల ఘాట్ నుంచి కడప కోటిరెడ్డి సర్కిల్ దాకా, అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ నుంచి కర్నూలు కొండారెడ్డి బురుజు దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్న పెనకం పొలంలో పడుకున్న వదలను. పూర్తిగా టచ్ కావాలా?
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏ బిడ్డ, ఇది నా అడ్డా, బొల్లెద్దుల రంగస్వామి అడ్డా, తొండపాడు గడ్డ. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 9 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 2 నిమిషాల 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నీ జీవో గవర్నమెంట్ ఆర్డర్, నా జీవో గాడ్స్ ఆర్డర్. నరకడం మొదలు పెడితే ఏ పార్టీ ఏదో మీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియదు. సింత తెచ్చిన కానీ పులుపు చావలేక. సమయం 5 నిమిషాలు. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 58 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 231 అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. 15 రౌండ్లు పూర్తి చేస్తే 1000 రూపాయలు కన్సలేషన్ బహుమతి. మేకల రాధాకృష్ణ గారు 1000 రూపాయలు. పొరడలా చివరి సెకండ్ వరకు విజయ్ రావాలా, కేకలు రావాలా? 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 231 అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. జనాలు కేకలు తట్టు చివరికి వెళ్ళిపోతాయి. కేకలు, కేకలు.
బొల్లికొండ రంగనాథ స్వామి భక్తాదులారా, బొల్లెద్దుల రంగస్వామి రెడ్డి గారి యాదవ్ అభిమానులారా, కేకలు రావాలా, కేరింతలు కొట్టాలా? ఆహా! కేకు! ఆహాహా! 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 3 నిమిషాల సమయం. మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. బొల్లెద్దుల రంగస్వామి యాదవ్ అభిమానులారా, కేకలు రావాలా, కేరింతలు కొట్టాలా? పండుగ వాతావరణంలో ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా జరుపుకునే రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు. ఆహా! 15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు 2 నిమిషములు ఉన్నది. ఇటు చివరికి వచ్చి మరలా అటు చివరికి వెళ్లి తిరిగి 4 అడుగుల 11 ఇంచుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. కాన్సులేషన్ బహుమతి 1000 రూపాయలు కూడా సాధించాయి. వెళ్ళే రౌండ్ 16వ రౌండ్. జనాలు కేకలేలా సప్పగా ఉన్నారు. కర్ర కర్ర తీసుకున్న కర్ర బాబు, కర్ర తీసుకోవాలా కర్ర అన్న, కట్ట తీసుకున్నా. 16వ రౌండ్ 13 నిమిషాల 55 సెకండ్లు, ఒక్క నిమిషము ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి 4 అడుగుల 11 ఇంచుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి 5 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో. జనాలు కేకలు, చివరికి వస్తే మరి కేకలు కేరింతలు. మొదటి బహుమతి 30,000 రూపాయలు. కట్ట కట్ట బుల్లికొండ రంగనాథ స్వామి కట్ట.
30 సెకండ్లు. 20 సెకండ్లు. 10 సెకండ్లు. సమయం పూర్తయింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న గట్టిగా క్లాసులు పెట్టాలి, గమనం చెప్పకు. టేప్ తీసుకో, టేప్ తీసుకో బాబు, టేప్. నువ్వు మళ్ళీ టేప్ పట్టుకోమన్నా వంశీ. చేతు, చేతు. టేప్ వేయాలి నువ్వు. శ్రీ సుందరమ్మ తల్లి ఆశ్రతో మేకల భానుజ గారు, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి వారికి ఇచ్చిన 15 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 5116 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి చివరి జత మొదటి బహుమతి సాధించారు. ఒకసారి గట్టిగా క్లాసు కొట్టాలి, గౌరవంగా చెప్పండి మరి. అలాగే 1000 రూపాయలు కన్సలేషన్ బహుమతి మేకల రాధాకృష్ణ గారు, ఈర్పాపురం కొత్తపల్లి.
మేకల రాధాకృష్ణ రాణా 1000 రూపాయల కన్సలేషన్.
పద్ధతిగా సుదర్శన్ బాబు, సుదర్శన్
ఉండు. నా రావణ 1000 రూపాయల కన్సలేషన్.
మేకల రాధాకృష్ణ గారు, అన్న మేకల రాధాకృష్ణ.
మేకల రాధాకృష్ణ గారు 1000 రూపాయల అందజేస్తున్నారు. గట్టిగా చెప్పండి.
గట్టిగా క్లాప్స్ కొట్టాలి, గట్టిగా చెప్పండి మరి.
Okay right.
పాండే పాండే.
బెలూన్ సత్యరంగయ్య గారు యాడికి 1500 రూపాయలు. శ్రీరామనవమి పండుగ రోజు యాడికి హై స్కూల్లో సేద్యపెద్దుల విభాగానికి కమిటీ నిర్వాహకులు బెలూన్ సత్యరంగయ్య గారు 1500 రూపాయలు కన్సలేషన్ అందజేస్తున్నారు. గట్టిగా చెప్పండి. ఓకే, ఎద్దుల వ్యాపారస్తుడు అట్లే ప్రతి సంవత్సరం పందెం జరుపుతారు. బయటికి వెళ్ళిపో. ఎద్దులు బయటికి పోండి.
సుదర్శన్ అన్న కంచలేసిన బాబు. సుదర్శన్ సుదర్శన్ ఒక నిమిషం ఆపు. భూపాల్ రెడ్డి, గంగాధర్ రెడ్డి, తిరుమలేసు 1500 రూపాయలు కంచలేసిన బాబు. సుదర్శన్ డోన్ వాస్తవులు దండ మీరు రండి. గంగాధర్ రెడ్డి గారు, భూపాల్ రెడ్డి గారు, తిరుమల చౌదరి గారు 1500 రూపాయలు కంచలేసిన. సుదర్శన్ ఒక్క నిమిషం ఆగబ్బా. భూపాల్ రెడ్డి గారు, గంగాధర్ రెడ్డి గారు 1500 రూపాయలు కన్సలేషన్ బహుమతి ఏర్పాటు చేసినటువంటి దాత భూపాల్ రెడ్డి గారు, గంగాధర్ రెడ్డి గారు, తిరుమలేశ్వర్. గట్టిగా క్లాప్స్ కొట్టాలి, గవర్నమెంట్ చెప్పండి మరి. డోన్ డోన్ వాస్తవులు పాండేమా దయచేసి సైడ్ వెళ్ళాలంట. 1000 రూపాయలు కన్సలేషన్ బహుమతి ఈరపల్లి కృష్ణ గారు.